హాయ్ ఫ్రెండ్స్, మేమైతే టోనా ఫిషింగ్ అయితే వచ్చాం ఫ్రెండ్స్. టోనా ఫిషింగ్ వచ్చిన ఫస్ట్ డేలోనే మాకు అతి పెద్ద చేప అయితే పడింది. ఆ చేప అనేది ఏ చేప చూపిస్తాం చూడండి. మేమైతే ఇంకా దగ్గరగా లాక్కుంటున్నాం ఫ్రెండ్స్. మా వాళ్ళు అయితే గజింకర్లు పెట్టుకుని రెడీగా ఉన్నారు వచ్చిన వెంటనే వేసేయడానికి. సో దగ్గరకు వచ్చినంత వరకు కూడా మాకైతే తెలియదు ఫ్రెండ్స్ ఎంత పెద్ద చేప పడింది అనేసి. ఈ చేప పేరు వచ్చేసి మార్లేన్. మేమైతే దీన్ని మైపుకున్నాం అంటాం. సో ఈ మార్లేన్ చేప అయితే చనిపోయిందని మేము అందరం అనుకున్నాం, కానీ ఇంకా ప్రాణాలతోనే ఉంది. ప్రాణాలతో ఉండి కూడా అటు ఇటు కదలట్లేదు ఏంటని చూస్తున్నారా. ఇది దగ్గరకు వచ్చి చూస్తే మాత్రం అతి పెద్ద చేపనైతే మింగేసింది. అది ఏ చేపను మింగిందో పార్ట్ టూ వీడియోలో అయితే చూపిస్తాం చూడండి. సో మొత్తానికి అయితే బోట్ దగ్గరికి అయితే చేపను రప్పించేసుకున్నాం, కానీ బోట్ లోపలికి అయితే చేప రాలేకపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మేము తొమ్మిది మంది ఉండడం వల్ల ఈ చేపను అనేది లేపలేకపోతున్నాం. చేప వెయిట్ అయితే మాత్రం చాలా హెవీగా ఉంది ఫ్రెండ్స్. సో ఈ చేప అనేది నీటిలో కూడా ఉంచలేము, అలాగని పైకి కూడా లాగలేకపోతున్నాం. ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో అయితే మేము ఉన్నాం. సో ఇంత పెద్ద చేప పడిందనే ఆనందం కన్నా చేప పైకి రావట్లేదనే బాధ ఎక్కువగా ఉంది. చుట్టుపక్కల ఒక్క బోటు కూడా లేదు. ఏదైనా బోట్ సహాయం తీసుకోవాలనుకుంటే ఉన్న తొమ్మిది మంది ఉన్నాం, కానీ ఈ చేపను ఎలాగైనా బోట్లోకి లాక్కోవాలి. ఈ మార్లిన్ చేప మన బోట్లోకి వచ్చిందా రాలేదనేది పార్ట్ టూ వీడియోలో చూపిస్తాను. Thank you for watching. Please subscribe friends.